Brother, game changer, I am unpredictable. So మనకి gamechanger మూవీ మీద బజ్ లేదు, హైప్ లేదు అనే కామెంట్స్ అయితే గట్టిగా అయితే వినిపిస్తున్నాయి. దాని గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మన దగ్గర చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. gamechanger సంబంధించిన ట్రైలర్ గురించి కావచ్చు, అలాగే బిగ్గెస్ట్ కట్అవుట్ గురించి కావచ్చు, దాని గురించి ఒక్క నిమిషం మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఈ జీరో పర్సెంట్ హైపు లేకపోతే బజ్ లేదన్న దాని గురించి క్లియర్గా చెప్తా. అండ్ అలాగే మనకి ఓవర్సీస్ దగ్గర కానీ చూసినట్లయితే ప్రస్తుతానికి ఎలా ఉన్నాయి బుకింగ్స్ అన్న దాని గురించి కూడా చూద్దాము. మీరు చరణ్ అన్న అభిమానులు అయితే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ కానీ చూసినట్లయితే సో మనకి ట్రైలర్ లాంచ్ ఏదైతే ఉందో అది ట్వంటీ సెవెంత్ డిసెంబర్ లాంచ్ చేస్తారు, హైదరాబాద్లో ఈవెంట్ పెడతారు అని అయితే మనం అయితే అనుకున్నాము. సో అది కన్ఫర్మ్ అయింది. కానీ ఇప్పుడైతే డేట్ని అయితే మార్చారనమాట. థర్టీత్ డిసెంబర్ వచ్చేసి మనకి ఈవెంట్ ప్లాన్ చేసి మళ్ళీ మనకి ట్రైలర్ అప్పుడు రిలీజ్ చేస్తారంటే అప్పటి వరకు ట్రైలర్ అయితే రాదు. సో ఈ ట్రైలర్ రాకముందే మనకు వచ్చేసి ట్వంటీ నైన్త్ డిసెంబర్ వచ్చేసి మన విజయవాడలో రెండు వందల యాభై ఆరు ఫీట్స్ హైట్ ఉండే ఒక బిగ్గెస్ట్ కట్అవుట్, ఇప్పటి వరకు ఇండియాలో ఎవ్వరికి అంత పెద్ద హీరోలకి కట్అవుట్ అయితే పెట్టలేదన్నమాట. సో ఆ కట్అవుట్ని అయితే లాంచ్ అయితే చేస్తున్నారు, అంటే కర్టన్ రైజర్ అయితే చేస్తారన్నమాట. అది కూడా ఒక స్పెషల్ అయితే ఉంది. సో మనకి గేమ్ చేంజర్లో మన ramcharan అన్న వచ్చేసి ఎంట్రీ హెలికాప్టర్లో ఉంటుంది. సో ఇప్పుడు ఈ కట్అవుట్కి కూడా సో కర్టన్ రైజర్ వచ్చేసి హెలికాప్టర్తో చేసి అలాగే ఆ హెలికాప్టర్తో పూలు అయితే చల్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అనమాట. సో ఇది ఒక చాలా ఇదిగా ఉంటుంది చూడ్డానికి కావచ్చు. నాకు తెలిసి ఒక పెద్ద ఈవెంట్ లాగా అయితే అయిపోతుంది ఇది వచ్చేసి. సో మనకి ఆ కర్టన్ రైజర్ తర్వాత ట్రైలర్ అయితే వస్తుంది. సో ఆ తర్వాత ఇప్పుడు యూఎస్ఏ కానీ చూసినట్లయితే మనకి ఐమాక్స్ ఎక్స్డి షోలు అయితే తక్కువగా రిలీజ్ చేయడం వల్ల సో మనకి బుకింగ్స్ స్లోగా ఉన్నాయని తెలుసు. అయినప్పటికీ కూడా మనకి ఈ రోజు నాటికి పదివేల బుకింగ్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. సో మనకి స్లో బుకింగ్స్ ఉన్నాయి. అలాగే మనకి కర్టన్ రైజర్, బిగ్గెస్ట్ కట్అవుట్ ఇలాంటివన్నీ వచ్చేసి ఫ్యాన్స్ మనకైతే చేస్తున్నారు. అలాగే అభిమానులు ట్విట్టర్లో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఏదైనా సరే అప్డేట్ వచ్చినా కూడా మనం సాంగ్స్ చూసినా, టీజర్ చూసినా, ఏది చూసినా కూడా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ అయితే వస్తున్నాయి. సో మనకి ఫ్యాన్స్ గేమ్ చేంజర్ని ఓ రేంజ్లో అయితే తీసుకెళ్తున్నారు, ఫ్యాన్స్ బజ్ క్రియేట్ చేస్తున్నారు, హైప్ క్రియేట్ చేస్తున్నారు. కానీ సో మనకి ఈవెంట్స్ అమెరికాలో చేశారు ఆల్రెడీ, ఆల్ ఇండియా వైడ్ చేస్తారు. అలాగే మనకి ట్రైలర్ ట్వంటీ సెవెంత్ రావాల్సింది పెండింగ్ పడింది. సో మనకి ఏంటంటే మెయిన్గా వినిపిస్తుంది, సో మేకర్స్ కావచ్చు, అలాగే ఆ యూఎస్ఏలో ఉండే మనకి డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, వీళ్ళు సరిగ్గా సినిమానైతే లాంచ్ చేయట్లేదు, సరిగ్గా ఈవెంట్స్ అయితే చేయట్లేదు అనేది అయితే ఉంది. సో అది కూడా మనకి వాస్తవమే, అయినా మనకి దానికి రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట.
సో ఆ రీజన్స్ కానీ చూసినట్లయితే మనకి క్రిస్మస్ హాలిడేస్ కావచ్చు, సో మనకి కొన్ని ఇబ్బందులు అంటే ఎక్కువ సినిమాలు రిలీజ్ అవ్వడంతో సో అక్కడ మనకి యూఎస్ఏలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే జరుగుతున్నాయి, కొన్ని ఓవర్సీస్లో కొన్ని చోట్ల కూడా. అండ్ అలాగే ఇక్కడ ఈవెంట్స్ కూడా చూసినట్లయితే మనకి సో టైం ఎందుకు తీసుకుంటున్నారు అంటే వెంట వెంటనే ఈవెంట్స్ చేయకుండా టైం ఎందుకు తీసుకుంటున్నారు అంటే సో డిసెంబర్ థర్టీయత్ నుంచి మనకి ట్వంటీ నైన్త్ ఎలాగో కర్టన్ రైజర్ ఉంటుంది బిగ్గెస్ట్ కట్అవుట్కి. ఆ తర్వాత నుంచి మనకి కంటిన్యూస్గా ఈవెంట్స్ చేస్తారు జనవరి ఎయిత్ ఆర్ సెవెంత్ వరకు. సో అప్పుడు మనకి ఆ నెక్స్ట్ డే ప్రీమియర్ పడుతుంది. ఇన్ని సినిమాల మధ్యలో ఈవెంట్స్ కంటిన్యూగా చేయాలి, అప్పుడే ఆ హైప్ బజ్ తగ్గకుండా ఉంటుందని చెప్పేసి మేకర్స్ అంచనా అయితే వేస్తున్నారనమాట. సో ప్రస్తుతానికైతే హైప్ ఉన్నా హైప్ లేకపోయినా నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, అప్డేట్స్ చెప్పాను, మేకర్స్ ఏ ఆలోచనలో ఉన్నారో చెప్పాను, ఫ్యాన్స్ ఎలా ఉన్నారో చెప్పాను. సో హైప్ లేదు అన్నదైతే వాస్తవం అయితే కాదు. సినిమా మీద మంచి హైపే ఉంది, మంచి బజ్ అయితే ఉంది. రేపు ఈవెంట్స్ జరగనియండి, రేపు ట్రైలర్ రానివ్వండి, వచ్చిన తర్వాత సినిమా మీద హైప్ లేదని ఎవరు చెప్తారు? ఇప్పుడు పాన్ ఇండియన్ మూవీస్ కావచ్చు, మిగతా ఏ సినిమాలైనా కావచ్చు, మనకి సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమాలు అంటే ఫస్ట్ gamechanger గురించి మాట్లాడతాం అన్నమాట. ఖచ్చితంగా సినిమాకి హైప్ లేదు అన్నది మాత్రమైతే అవాస్తవం, సో వాస్తవం అయితే కాదు. సో మనకి సినిమా మీద హైప్ ఉంది, బజ్ ఉంది, టికెట్స్ కూడా ఓవర్సీస్లో తక్కువగా అమ్ముడుపోతున్నాయి. కారణం అంటే బజ్ హైప్ గురించి కాదు, చాలా సినిమాలు రిలీజ్ అయితే అవుతున్నాయి, క్రిస్మస్ హాలిడేస్ అయితే ఉన్నాయి. సో దానివల్ల అన్నమాట. సో మనకి ఖచ్చితంగా షోస్ పెరిగితే అలాగే ఎక్స్డి కావచ్చు, ఐమాక్స్ షోస్ కూడా రిలీజ్ అయితే చేస్తారు. ఈ వీకెండ్ లోపల మొత్తం అయితే వచ్చేస్తాయి. సో ఈ వీకెండ్ అయిపోయేసరికి ట్రైలర్ కూడా అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత బుకింగ్స్ మీరు ఆపినా ఆగవు అన్నమాట. అన్ని సినిమాల కంటే ఎక్కువగా అయితే బుకింగ్స్ అయితే అవుతాయి. సో మన ఇండియాలో కూడా ఈవెంట్స్ ప్లాన్ చేసిన తర్వాత ఓ రేంజ్లో సినిమా గురించి అయితే బజ్ అయితే క్రియేట్ అయితే అవుతుంది అనమాట. సో మనకి గేమ్ చేంజర్ని ఎవ్వరు తక్కువ అంచనా చేయాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఇది ప్రెడిక్టబుల్ కాదు, అన్ప్రెడిక్టబుల్ అనమాట.
హైప్ లేదు అన్న చెప్పి మనకి నెగిటివ్ ట్రెండ్ స్టార్ట్ అయిందంటేనే ఆ సినిమా మీద ఎక్కువ హైప్ ఉంది, ఆ సినిమాని తొక్కేద్దామన్న ఆలోచన అన్నమాట. సో అలాంటివన్నీ ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. gamechanger చాలా మంచిగా అయితే ఆడుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ మనకి అప్డేట్స్ కావచ్చు, అలాగే జీరో పర్సెంట్ హైప్ మీద నేను మాట్లాడాలి అనుకున్నదైతే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.